Hello friends, welcome to Bhoomitalli properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం 140 యార్డ్స్లో ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేయబడిన G+1 4BHK independent హౌస్ని తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో కూడా మనకి టైల్స్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు అండ్ ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. చాలా బ్యూటిఫుల్గా మనకి డిజైన్ చేసి పెట్టారు. ఇక్కడ ఫోర్ వీలర్ ఒకటి మనకి కంఫర్టబుల్గా మనకు పార్క్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా అండి. హాల్ ఏరియాలో మనకి సపరేట్గా టీవీ పెట్టుకోవడానికి స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ హాల్ ఏరియాలో మనకి ఎంట్రన్స్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేస్తున్నారు. హాల్ అయితే మనకి చాలా విశాలంగా వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియాలో కూడా మనం వాడుకోవచ్చు. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి సపరేట్గా పూజ గది ప్రొవైడ్ చేశారండి. టైల్స్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ రావడం వల్ల కిచెన్ కూడా మనకి చాలా స్పేషియస్గా కనిపిస్తుందండి. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అంతా టైల్స్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి ఉందండి. ఇక్కడ కూడా మనకి చూసుకున్నట్టయితే సపరేట్గా మనకి స్పేసింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. టైల్స్ ఫినిషింగ్ తోటి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి మనకి వన్ ఆఫ్ the bedroom అండి. బెడ్రూమ్లో కూడా మనకి షెల్ఫ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. వెంటిలేషన్ చాలా బాగుంది. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి విత్ ప్రీమియం టైల్స్ ఫినిషింగ్. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. కింద మనకి టైల్స్ వర్క్తో కానీ, పెయింటింగ్ వర్క్ కానీ, పైన ఫాల్ సీలింగ్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఏరియా చాలా ప్రైమ్ లొకేషన్లో కావడం వల్ల మనకు అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. స్టెప్స్ కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ తోటి వచ్చింది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి బాల్కనీ మనకి టైల్స్ వర్క్ తోటి వచ్చిందండి. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారు. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ డోర్ అండి. ఎంట్రన్స్ డోర్ మనకి టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేస్తున్నారు. కింద దానికన్నా పైనది హాల్ వచ్చేసి మనకి చాలా విశాలంగా వచ్చిందండి. సపరేట్గా టీవీ పెట్టుకోవడానికి సపరేట్ స్పేసింగ్ ఇచ్చారు. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. పైన fall ceiling and painting work చాలా బ్యూటిఫుల్గా మనకి ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి సపరేట్గా పూజ గది ప్రొవైడ్ చేశారు. పూజ గది కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ రావడం వల్ల మనకి చాలా స్పేషియస్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాలో కూడా మనకి టైల్స్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. చాలా ప్రీమియం లుక్ తోటి ఉంది. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. దీనికి కూడా మనకి వెంటిలేషన్ చాలా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. అండ్ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. కావాలంటే మనం కబోర్డ్ వర్క్స్ తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. దీనికి కూడా ఫాల్ సీలింగ్ వర్క్ కానీ, కింద టైల్స్ వర్క్ కానీ, పెయింటింగ్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఏరియా లొకేషన్ వచ్చేసి beside water plant, Rampally. Pricing వచ్చేసి 1.10 crores.